गुड आफ्टरनून डियर चिल्ड्रेन ओके स्टडे हैव लर्न दिस टू जीके क्वेश्चन वन इज द कैपिटल सिटी ऑफ इंडिया सेकंड वन इज द कैपिटल सिटी ऑफ महाराष्ट्र महाराष्ट्र से ओके ना व्हाट इज द कैपिटल सिटी ऑफ महाराष्ट्र कैपिटल सिटी ऑफ महाराष्ट्र इज

What is our country name? Our country name. Our country name is? India. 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 Very good. What is our country name? India. We are doing pledge now. Yes, India sir. is my country. All Indians are my brothers and sisters, like that we are doing now. Yes, sir. Yeah. Our country name is India. Yeah. This is India, ma'am. This is India. India. How many states in India? 28 states. Yeah. How many yeah. states? In स्टेट इज तेलंगाना महाराष्ट्र इज अनदर स्टेट वेर इट इस लोकेटेड नॉर्थ सैडंगा नार्थ सैड पैना अर्थम वाट कैपिटल सिटी आज इंडिया मैं Yeah, yeah here is the New Delhi. New Delhi this is a big city. New Delhi. New Delhi is a big city. A, that's why it is a capital city of India. Okay now. Uh, how many states in India are 28 states? How many states in India? Twenty-eight states are in India. In the twenty-eight state, our state name is what is our state? Our state name is what? वेरी तेलंगाना बीजेपी विशिष्ट तेलंगाना व्हाट इस द कैपिटल सिटी ऑफ तेलंगाना व्हाट इस द कैपिटल सिटी ऑफ तेलंगाना तेलंगाना कैपिटल सिटी है महाराष्ट्र का महाराष्ट्र तेलंगाना कैपिटल सिटी तेलंगाना कैपिटल सिटी अरे डोंट कास्टिंग बेटा कास्टिंग गाओगेरा కన్ఫ్యూజింగ్ లాగా దాకా ఇండియా అనేది మన కంట్రీరావర్ దిస్ ఇస్ అవర్ ప్లానెట్ ఎర్త్ ఓకే ఈ మధ్యలో ఈక్వేట్ ఉంటుంది భూ మధ్య రేఖ అవునా ఇక్కడ నార్త్ సైడ్ లో ఒక ఇండియా ఉంటుంది ఇక్కడ అవర్ ఇండియా అంటే ఇది పెద్ద చిన్నది దిస్ కాబట్టి ఇది ఏడు చిన్న ఉంటుంది అర్థమైంది ఇండియా ఇండియా ఉంటారు మరో ఇట్లా ఇండియా అంటే ఏంటి కంట్రీ దేశం ఎన్పి కంట్రీ కంట్రీ తెలుగు దేశం అంటారు మన దేశం మనదే పాటు కదా మన దేశం ఏంది భారతదేశం ఇంగ్లీష్లో ఇండియా అంటారు హిందీలో భారత్ అంటారు హిందుస్థాన్ భారత్ అంటే అన్ని జాగాల కంటే అన్ని స్థలాల కంటే ఇండియా చాలా హిందుస్థాన్ ఇండియా చాలా గొప్పదనం అర్థమైన మనం చెప్పుకున్నాం కదా మహాత్మా గాంధీ పాఠం దీనిలో మన జెండా పాఠంలో ఇది ఇండియా ఇండియాలో మన తెలంగాణ ఇలాంటి స్టేట్స్ ఇయాల యూనియన్ ఆఫ్ స్టేట్స్ 28 స్టేట్స్ అందులో మన స్టేట్ తెలంగాణ ఇది మన పక్కన ఉన్న మహారాష్ట్ర గుర్తించుకోలే కంట్రీ క్యాపిటల్ సిటీ అంటే న్యూ ఢిల్లీ మన ఇండియా క్యాపిటల్ సిటీ తెలంగాణ క్యాపిటల్ సిటీ అంటే హైదరాబాద్ ప్రతి స్టేట్ కు ఓ క్యాపిటల్ సిటీ ఉంటది ఎవరీ స్టేట్ హాస్ ఎ క్యాపిటల్ దేర్ ఓన్ క్యాపిటల్ సిటీ ఎवरी स्टेट హాస్ దేర్ ఓన్ క్యాపిటల్ సిటీ 28 స్టేట్స్ కో 28 క్యాపిటల్స్

మనసు <tries> గదా భీరామ వినురవేమా విశ్వదా కీరా హిల్లేవేమా వినామ నినురవేమా విశ్వదా కీరా హిల్లేవేమా ఇనుపది ఏదైనా విప్పేన దొరపో దాన్ని వెల్డింగ్ చేసి మనం బాగా కాల్చి వెల్డింగ్ చేసి అతుకుబెట్టొచ్చు సార్ అవునా స్థానం ఎత్తుకోవచ్చు కోటానికి మంచిగా కాల్చి ఎర్ర వేసి అట్లా కతికేయచ్చు మనసు విధంగా మరి మనసు అది అతిపెట్టచ్చా సో అందుకే మనం ఏం చేయాలి ఎవరిని మనసు నొప్పించే విధంగా మెదులుకోవద్దు ఎవరి మనసును మనము నొప్పించవద్దు మన మనసును మనం కూడా నొప్పించుకోవద్దు అర్థమైతుందా ఎవరి ఎత్తున్నది విశ్వదా విరామో ఇదరీ ఇది ఏమన్నా విశ్వధా అభిరామానికి చెప్తుంది విశ్వధ అభిరామ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట విమ ఓ విశ్వధ ఓ అభిరామ విము ఇట్లా చెప్తున్నా వినండి ఎప్పుడు కూడా మనసును నొప్పించవద్దు ఇతరుల మనసును మనము నొప్పించవద్దు నొప్పించేట్టు మాట్లాడవద్దు ఒకవేళ అంటే వాళ్ళ మనసు తిరుగుతుంది వాళ్ళ మనసు నొప్పి అవుతుంది దాన్ని మళ్ళీ వాళ్ళు ఎప్పుడు మన మనసులో వాళ్ళ మనసులో ఉంచుకుంటారు ఓకే యు షుడ్ బి బీ కేర్ఫుల్ అబౌట్ ఓకేనా అండి नाम हॉ टुडे बागवत गीता 14 चैप्टर फर्स्ट श्लोका इस इज़ द बागवत गीता होमेरिस चैप्टर सिंग बागवत गीता 18 चैप्टर्स होमेरिच चैप्टर्स इन द 18 चैप्टर्स द 14 चैप्टर इज़ वेरी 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 इम्पोर्टेन्ट चैप्टर ओल 18 ओल 18 चैप्टर्स द 14 वन इज़ वेरी इम्पोर्टेन्ट

అతి ఉత్తమ జ్ఞానం మళ్ళీ చెబుతున్నాను ఈ జ్ఞానంతో ఉత్తమ స్థానాన్ని పొందారు